Okay, T9 ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ మనం రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో ఉన్నాము. ఇక్కడ దేశవ్యాప్తంగా వినాయక చవితి సంబరాలు, వినాయక గణపతి ఉత్సవాలు, ఆదిదేవుడు గణపతి ఉత్సవాలు బ్రహ్మాండంగా కొనసాగుతున్నాయి. ఇక్కడ వినాయక విగ్రహాలు కూడా ఇక్కడ భారీ ఎత్తున పెద్ద పెద్దగా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న విగ్రహాలను చాలామంది ఈరోజు చివరి రోజు కావడం వల్ల చాలామంది ఇప్పటికే బుక్ చేసుకున్న వాళ్ళు, తర్వాత తీసుకునే వాళ్ళు, ఈరోజు కొత్తగా వచ్చి ఈ రోజే తీసుకొని వెళ్ళే వాళ్ళు, అంటే అందుబాటులో రేట్లో దొరుకుతాయని చెప్పేసి ఆలోచన చేసే తరహాలో చాలామంది ఉంటారు. ఆ రేట్ల ఆ విషయంపైనే ఇక్కడ చాలామంది వచ్చి చాలామంది గణపతులను తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. ఇక్కడ మనతో పాటు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో తెలుసుకుందాం. ఓకే, ఇక్కడ గణపతులను మీరే సేల్ చేస్తుంటారా?
అవునండి, మీరే అమ్ముతాం.
తయారు మీరు మీరే చేస్తుంటారా?
మేము వేరే వాళ్ళతో తయారు చేపిస్తాం. రాజస్థాన్ వాళ్ళు తయారు చేస్తారు.
ఓకే
మేము వాళ్ళ దగ్గర నుండి తీసుకొని మేము అమ్ముతాము.
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని సేల్ చేశారు ఇప్పటివరకు మీరు?
మేము టోటల్ ఒక 65 పీసెస్ తీసుకున్నాము.
ఓకే
అప్రాక్సిమేట్గా ఒక 55 సేల్ చేసినాము. ఒక 20 అట్లనే ఉంది.
ఓకే, ఇంకా 10 వరకు. ఓకే, ఇప్పుడు సేల్ అవుతాయని చెప్పేసి అనుకుంటున్నారా?
ఏం సేల్ అవ్వవు, ఎవరు తీసుకోరు ఇప్పుడు వచ్చి.
ఓకే, అంటే ఇప్పుడు టైం ఉంటుంది కదా కొంతవరకు.
అంటే టైం ఉన్నా కానీ ఎంతకి ఓ 5,000కి 6,000కి అడుగుతారు. మనకు ఒక్కొక్క బొమ్మ మీద 23,000 పడుతుంది.
ఓకే, మీకు ఇబ్బందులు
మనకి మనకి ఇబ్బంది అవుతుంది. మనం ఏం చేస్తాం, నెక్స్ట్ ఇయర్కి అని చెప్పి పెట్టుకుంటాం.
ఓకే, అప్పటికిప్పటికి మీకైతే చాలా లాస్ అవుతుంది కదా.
ఇప్పటికీ కూడా చాలా లాస్లోనే ఉన్నాం.
ఓకే, అంటే ఇవి మెయింటైన్ అంటే ఇక్కడ పెట్టాలంటే కూడా మీకంటూ ఒక స్థలం కేటాయించడం ఇలాంటివి దానికి.
అవునవును, స్థలానికి కూడా కిరాయి కట్టాల్సి వస్తుంది.
ఓకే, లాస్ట్ టైం కి ఈ టైంకి ఇబ్బందులు ఏమన్నా?
లాస్ట్ టైం 2 లక్షలు లాస్ వచ్చింది, ఈసారి ఒక 3 లక్షలు లాస్ వచ్చింది.
ఓకే, లాస్ట్లోనే ఉంది ఇప్పటికైతే.
లాస్లోనే ఉంది.
ఈ వరదల ఎఫెక్ట్ ఏమన్నా పడ్డదా మీకు?
వానల ఎఫెక్టే చాలా ఇంపాక్ట్ తీసింది మా మీద.
ఓకే
వర్షాలు లేకుంటే వాటికి మంచిగా ఉంటుండే.
ఓకే, ఇప్పుడు ఒక్క విగ్రహం మీకు ఎంత పడుతుండొచ్చు?
అదే ఇప్పుడు మాకు వచ్చేసి ఒక విగ్రహము 23,000 పడింది.
ఓకే
మేము అరౌండ్ ఒక 65 తీసుకున్నాం కాబట్టి 15 lakhs అయ్యింది.
ఓకే
పోయినాయి వాటి అన్నీ చూసుకుంటే ఒక దగ్గర దగ్గర ఒక 13 లక్షలు అట్లా వచ్చినాయి అంతే.
ఓకే, మొత్తానికైతే లాసే.
2 లక్షలు లాసే.
ఓకే అండి, మీకు ఇంకా సేల్ కావాలని మేమైతే ఆశిస్తున్నాం. Thank you very much. మొత్తానికి ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్న కొన్ని విగ్రహాలు మాత్రము సేల్ కాకుండా అలాగే ఉండిపోయినాయి హయత్ నగర్లో. మొత్తానికి అవి వాటి వల్ల ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఈ యొక్క సేల్ చేసే వాళ్ళకైతే చాలా వరకు ఈ వ్యాపారస్తులకు ఇబ్బంది అయితే కలగడం జరుగుతుంది. కానీ ఈ రోజు నైట్ వరకు మొత్తానికైతే సేల్ కావాలని మనం కూడా ఆశించాలి. మొత్తానికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చూస్తూనే ఉండండి T9 news. నేను మీ విష్ణు. Thank you.